జనగామ జిల్లా లింగాల ఘన్పూర్ మండలంలోని మోడల్ స్కూల్కి వెళ్లడానికి పటేల్గూడెం గ్రామం విద్యార్థులకి ఇబ్బంది ఏర్పడుతున్నందున జనగామ మా బస్సు డిపో డిఎం స్వాతిని కలిసి విద్యార్థుల వివరాలు ఇచ్చి సమస్యలను వివరించి విద్యార్థుల కోసం బస్సు సౌకర్యం కల్పించాలని కోరడం జరిగింది. వెంటనే స్పందించి బస్సు సౌకర్యం కల్పించిన జనగామ డిపో ఆర్టీసీ అధికారులు లింగాల ఘనాపురం మండలం పటేల్గూడెం గ్రామానికి బస్సు వచ్చిందని సంబరాలు చేసుకున్న పటేల్గూడెం గ్రామస్తులు ఎన్నో ఏళ్ల నుండి పటేల్గూడెం గ్రామం నుండి మోడల్ స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి లింగాల ఘనాపురం మండలం ఆఫీస్ పని, పోలీస్ స్టేషన్ మరియు రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళడానికి బస్సు లేకపోవడంతో గ్రామస్తులు కాలినడకన సైకిల్ పై వెళ్తూ నానా ఇబ్బందులు పడేవారని, కానీ ఇప్పుడు బస్సు వేయడంతో గ్రామస్తులు మోడల్ స్కూల్ విద్యార్థులు సంబరాలు చేసుకుని స్వీట్లు పంచుకొని ఆనందం వ్యక్తం చేశారు. ఈ బస్సు జనగామ నుండి నెల్లుట్ల, పటేల్గూడెం, నవాబుపేట, వనపర్తి, కొత్తపల్లి, లింగాల ఘనాపురం గ్రామాలకు వెళ్తుందన్నారు.
దింపుకో, మంచిగా దింపుకో. పడతా.